Hi friends, welcome back to my channel. Hope you're all doing well. ఈరోజు వీడియోలో మా తమ్ముడు మా మా తమ్ముడు పేరు శివకృష్ణ. సో మా తమ్ముడు అను మా అత్తయ్య కూడా కొన్ని చీరలు పెట్టారు లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు. అండ్ ఇంకా వరుసగా పెట్ అంటే ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడల్లా పెడతారు కదా. సో ఆ శారీస్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. శారీస్ చూద్దాం. సో ఇది ఆర్గాన్జా శారీ మా తమ్ముడు పెట్టింది. ఇది ఆర్గాన్జా శారీ, గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. పౌచింగ్కి ఏమో ఆరెంజ్ కలర్ వచ్చింది కాంట్రాస్ట్. సో పౌచింగ్ ఇలా ఉంటుంది అనమాట. ఇది పౌచింగ్ టెంపుల్ బార్డర్, టెంపుల్ డిజైన్ వచ్చింది అక్కడ పౌచింగ్లో. సో శారీ అంతా ఏమో బుట్ట బుట్ట వచ్చిందనమాట. సో ఇక్కడ బుట్ట, సో ఇట్లా బుట్ట వచ్చింది గ్రీన్ కలర్, అంటే double colour green green and blue లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ శారీ. సో నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి ఇదే కట్టుకున్నాను. సో అది బ్లౌజ్ ఏమో ఆరెంజ్ కలర్ వచ్చింది, దీనికి వర్క్ చేయించాను నేను. సో బ్లౌజ్ ఇట్లా వచ్చిందనమాట. మీరు ఆల్రెడీ బ్లౌజ్ చూసే ఉంటారు. నేను అంటే ఇది చాలా వాటికి సెట్ అవుతుంది. సో నేను ఏ శారీ మీదకైనా వాడతాను సూట్ అయితే. సో ఇలా మగ్గం వర్క్ చేయించా బ్లౌజ్కి. సో అదొక శారీ. అండ్ ఇంకోటేమో ఇది కొంచెం అప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్ ఎక్కువ కట్టుకునే వాళ్ళం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. సో ఆ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందనమాట ఇది. సో ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ కలర్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది తమ్ముడు పెట్టింది, సారీ నేను రివర్స్లో మడతేసాను శారీ, సో చూపించడం కొద్దిగా కష్టంగా ఉంది. సో ఇదనమాట. సో ఇది ఇంకో శారీ. మనం అప్పుడు వర్క్ శారీస్, ఇవి ఫ్యాన్సీ శారీస్ ఎక్కువ కట్టుకునేవాళ్ళం కదా. సో ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది. సో ఇది ఇది పెట్టి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడల్లా ఒక ఒక శారీ కొనిస్తాడు మా తమ్ముడు. సో అందులో ఒకటి ఇది. కొన్ని చీరలు ఏమో అమ్మ దగ్గరే ఉంటాయి. నేను నా దగ్గరికి వస్తే ఐరన్ చేయకుండా అట్లా చేయకుండా పాడు చేస్తా అని చెప్పి ఇయ్యదు కొన్ని. సో ఇది ఇట్లా. సో దీనికి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, బట్ నేను వేరే వేరే ఏవేవో వేసుకుంటూ ఉంటాను. అంటే నా దగ్గర బ్లూ కలర్ బ్లౌజులు చాలా ఉన్నాయి, సో వాటిల్లో ఒకటి వేసుకుంటా. సో అది ఇంకో శారీ అనమాట.
ఓకే, సో ఇంకోటి ఇదేమో మా అత్తయ్య పెట్టారు. ఇది అంచిలా వస్తుంది, ఉప్పాడ టైప్ ఉంటుందన్నమాట ఇది. సో దీనికి బ్లౌజ్ కూడా అత్తయ్య కుట్టించారు. ఇది దీని మీద మొత్తం చిలకలు వచ్చేటట్టు బ్లౌజ్, వర్క్ బ్లౌజే తీసుకొని అత్తయ్య కుట్టించారనమాట. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులో మధ్యలో లంగావోణి టైప్ లాగా మధ్యలో డిఫరెంట్ డిజైన్ వస్తుంది, చూద్దాం కనిపిస్తుందేమో. సో ఇట్లా మధ్యలో ఇలా డిజైన్ వస్తుంది అనమాట, లంగావోణి లాగా. అంటే కింద మనం కట్టుకున్నప్పుడు కుర్చీల దగ్గర ఇది వస్తుంది. సో లంగావోణి టైప్ శారీ లాగా ఉంటుంది ఇది. సో బ్లౌజ్ చూసారనుకుంటా కదా, అత్తయ్య కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కొంటానే ఉంటారు. సో ఇది బ్లౌజ్. అక్కడ తిరుపతిలో బ్లౌజ్ పీసెస్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి మంచి మెటీరియల్స్ దొరుకుతాయి. సో నేను చాలా తీసుకున్నాను తిరుపతిలో. ఇవి అత్తయ్య కుట్టించారు. ఇదేమో పట్టు చీర, ఇది పట్టు చీర తమ్ముడు కొన్నాడు. ఇది కూడా బెంగళూరులో కొన్నాడు. బెంగళూరులో ఏ షాపు గుర్తులేదు, బట్ నేను వెళ్ళినప్పుడే కొనుక్కున్నాము. అంటే తమ్ముడు, రోహిణి, అమ్మ అందరూ వచ్చారు. సో వెళ్ళి షాప్లో కొనుక్కున్నాం అనమాట. ఏ షాపు నాకు సరిగ్గా గుర్తులేదు, వర వరమహాలక్ష్మి అనుకుంటా. సో ఇది పట్టు చీర. సో ఇది చాలా బాగుంటుంది. దీనికి బ్లూ కలర్ అంటే అంచు కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లూ కలరు బ్లౌజ్ బయటికి తీయడం మర్చిపోయాను, సో బ్లౌజ్ చూపించట్లేదు మీకు. శారీ అంతా ఇట్లా అదేంటి గళ్ళు గళ్ళు ఉంటుంది అనమాట. అంటే టూ ఇయర్స్ బ్యాక్ కొన్నాడు ఇది. సో టూ ఇయర్స్ బ్యాక్ మనకి గళ్ళు ఫ్యాషన్ కదా ఇది, కానీ ఎప్పుడు కట్టుకున్న క్లాసీగా ఉంటుంది శారీ. సో ఇది ఒక పట్టు చీర తమ్ముడు కొనింది. ఇది కట్టుకుంటే చాలా రాయల్ లుక్ ఉంటుంది అనమాట. ఈ ఈ పట్టు చీర ఏమో అత్తయ్య పెట్టారు, ఇది అత్తయ్య పెట్టారు. మెరూన్ కలర్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. ఇది మాత్రం నా ఫేవరెట్ పట్టు చీర, చాలా బాగుంటుంది, కట్టుకుంటే సూపర్ ఉంటుంది ఇది. సో ఇది ఇది ఇంకో పట్టు చీర అనమాట. అత్తయ్య సెలెక్షన్ చాలా బాగుంటుంది. అత్తయ్య కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా బాగా సెలెక్ట్ చేసుకు చేస్తారు. సో దీనికి మెరూన్ కలర్ బ్లౌజు, అంటే బ్లౌజ్ కంచి వచ్చింది, బ్లౌజ్ మళ్ళీ బయటికి తీయలేదు, మర్చిపోయాను. సో <laughs> శారీ ఒక్కటే చూపిస్తున్నా.
చాలా క్లాసీ లుక్ ఉంటుంది అది కూడా. ఇది తమ్ముడు కొన్నదే, అక్కడ తమ్ముడు పెళ్ళప్పుడు కొనిచ్చాడు. సో రోహిణి సెలెక్షన్ కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ అవన్నీ మంచిగా సెలెక్ట్ చేస్తుంది. సో రోహిణి సెలెక్షన్ కూడా బాగుంటుంది. ఇదేమో ఇది కూడా పట్టు చీరే. ఇది నేను మనం కొను అంటే మా తమ్ముడు కొన్నప్పుడు ఫోర్టీన్ థౌజండ్ ఎంతో పడింది ఇది. పెళ్ళప్పుడు కొన్న, మా తమ్ముడు పెళ్ళప్పుడు కొన్నాడు ఇది. సో ఈ శారీ అంతా ఇలాగే వస్తుంది. మధ్యలోనేమో అంటే కుర్చీళ్ళ దగ్గరేమో కొంచెం ఏంటి గీతలు గీతలుగా వస్తుంది అనమాట. ఇది కూడా పట్టు చీరే, లైట్ వెయిట్. ఈ పట్టు చీర కట్టుకున్నా కానీ అసలు వెయిట్ తెలియదు అనమాట, చాలా లైట్ వెయిట్. సారీ మధ్యలో చూపిద్దాం అనుకున్నాను బట్ కనబడట్లే. బట్ ఈ శారీ కూడా చాలా బాగుంటుంది, మంచి లుక్, పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకోవచ్చు. ఇది ఇంకోటి అత్తయ్య పెట్టిన శారీనే ఇది. ఇది అత్తయ్య పెట్టారు శారీ. అంటే ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు. సో అందులో ఒకటి శారీ. కొన్ని శారీస్ ఏమో ఇంకా అమ్మ దగ్గరే ఉన్నాయి, నేను తెచ్చుకోలేదు ఇక్కడికి. అంటే ఇక్కడ మనకి నా అసలు శారీస్ చాలా అదేంటి బోల్డ్ కొనుక్కుంటూ ఉంటాను. సో స్పేస్ కూడా సరిపోదు. సో కొన్ని అమ్మ దగ్గర పెట్టి కొన్నే తెచ్చుకుంటూ ఉంటాను. సో వాటిల్లో ఒకసారి దీనికంతా ప్యారెట్ డిజైన్, ప్యారెట్స్ వచ్చాయి మధ్యలో. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా మల్ ఇది కూడా multi colour. So A blouse thick blouse I mean thick blue colour blouse వేసినా, గ్రీన్ కలర్ వేసినా, ఇక్కడ ఈ పింక్ కలర్ వేసుకున్నా బాగానే ఉంటుంది. సో దీంట్లో బ్లౌజ్ వచ్చింది కానీ నేను ఎప్పుడు రెడీమేడ్వే, రెడీమేడ్ కాదు, బయట వేరే క్లాత్ తీసుకొని అవి కుట్టించుకొని వేసుకుంటూ ఉంటా. నేను నార్మల్గా శారీస్లో బ్లౌజులు తక్కువ కుట్టించుకొని వేసుకునేది. సో అత్తయ్య వాళ్ళ దగ్గర టైలర్స్ కూడా బాగానే ఉంటారు. సో ఆది చెప్తే చాలు, వాళ్ళు మంచిగా కుట్టించేస్తారు. నేను బ్లౌజులు మ్యాక్సిమమ్ ఇక్కడ వైరాలోనే కుట్టిస్తాను, వైరాలో కానీ విజయవాడలో కానీ. ఎందుకంటే ఒకవేళ వర్క్ చేయించాలంటే విజయవాడలో చేయించి అక్కడ కుట్టించుకుంటాను అనమాట. సో అవి ఈరోజు నేను చూపించిన శారీస్. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో నా పట్టు చీరలు కొన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి పట్టు చీరలు, అవి చూపిద్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ ఎప్పుడు వీలవుతుందో తెలీదు. ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ అయింది ఒకటి, సో అందుకని వీడియో తీసాను. ఈరోజు మండే అయినా కానీ వీడియో తీసాను. ఓకే మరి మళ్ళీ కలుసుకుందాము ఇంకో మంచి వీడియోతో ఆర్ సాంగ్తో. బాయ్.